హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu nine. ఈరోజు ఈ శివాలయంలో పార్వతీ అమ్మవారు శివుడు సన్నిధిలో ఇలా నటరాజ స్వామిని పెట్టి ఈ కూచిపూడి భరతనాట్యం నేర్చుకున్న పిల్లలకి ఈ టీచర్ గారు గజ్జె పూజ చేయిస్తున్నారనమాట. ఇదిగోండి, పిల్లలందరూ కూచిపూడి డ్యాన్స్ నేర్చుకుంటున్నారు. ఈ నటరాజ స్వామి సన్నిధిలో ఈ శివాలయంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నారు. ఇదిగోండి, పిల్లలకి ఆ గజ్జెలు తీసుకొచ్చి గజ్జె పూజ అని జరిపించి అందరికీ కాళ్ళకి గజ్జెలు కడతారు. ఈ కార్యక్రమం చాలా బాగా జరిగిందనమాట. ఈ రెండు బ్యాచ్లు ఉన్నాయి. ముందు ఒకళ్ళతో చేయించారు, తర్వాత చిన్నపిల్లలతో చేయించారు. ముందుగా స్వామివారిని పెట్టి నటరాజ స్వామిని గజ్జెలు అన్నీ అక్కడ పెట్టి పిల్లలందరూ కూర్చున్నారు భక్తిగా. ఆ టీచర్ గారు ఆ పూజా కార్యక్రమాన్ని పంతులు గారు జరిపించారనమాట. టీచర్ గారు చేశారు. పిల్లలందరూ కూడా ఒకళ్ళ చేతులు ఒకళ్ళు పట్టుకొని ఆ టీచర్ గారు ఆ టీచర్ చేతులు పట్టుకున్నారనమాట అందరూ. అలా పట్టుకొని అందరూ కలిపి ఆ పూజ చేసినట్టు నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇలా గజ్జె పూజ ఎలా చేస్తారనేది నేను ఫస్ట్ టైమే చూస్తున్నాను. ఈ మా మేనగోడల వాళ్ళ పాప నేర్చుకుంది, తను కూడా ఉంది. ఈ కార్యక్రమం చూస్తానికి వెళ్ళానన్నమాట నేను కూడా. బాగా వర్షం పడింది, లేకపోతే కొంచెం ఆ పూజ అది న్యాచురల్గా పెడదామంటే ఆ వర్షం సౌండే వినిపిస్తుంది అనమాట. అలా పూజ జరిగిన తర్వాత పిల్లలందరికీ స్వామివారికి అది ఆ కొబ్బరికాయ కొట్టి నివేదన చేశారు. తీసుకొచ్చిన వాళ్ళందరూ పిల్లల తరపున వాళ్ళ మదర్స్ అందరూ అలా కొబ్బరికాయలు కొట్టి తీసుకొచ్చి పెట్టారు అక్కడ. తర్వాత ఆ గజ్జికి పూజ చేశారనమాట. అలా నివేదన జరిగిన తర్వాత ఇప్పుడు గజ్జెలకి పూజ చేస్తున్నారు. పసుపు కుంకుమ అవి వేసి అలా గజ్జె గజ్జెలకి పూజ జరిపిస్తున్నారు. పిల్లలందరూ చక్కగా చూడండి, ఒకళ్ళ చేతులు ఒకళ్ళు పట్టుకున్నారు. అంటే టీచర్ గారు చేయి పట్టుకున్నట్టు అనమాట. పూజ అంతా అందరూ కలిసి చేస్తున్నట్టు. నటరాజస్వామి అందరితో పుష్పాన్ని పెట్టిస్తున్నారు స్వామివారికి పూజా కార్యక్రమంలో భాగంగా. ఈ పాపే ధనుశ్రీ అని మా మేనగోడలు వాళ్ళ పాప.
ఈ కార్యక్రమం ఇలా జరుగుతుంది. నేను కూడా ఎప్పుడు చూడలేదన్నమాట. మీలో ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని తెలిసి ఉంటే మీకు కామెంట్లు చేయండి. నేను ఫస్ట్ టైమే చూస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కార్యక్రమాన్ని ఎలా ఉందో, పిల్లలు డ్యాన్స్లు అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా పూజ అయింది, హారతి ఇచ్చారు. పిల్లలందరూ కూడా హారతి తీసుకున్నారు. అలా హారతి తీసుకుంటున్నారు. పూజా కార్యక్రమం పూర్తయింది. అందరికీ పిల్లలవి అందరివి గోత్రాలు చదివారు పంతులు గారు. చదివి పూజ కార్యక్రమం పూర్తయింది. ఇప్పుడు ఆ గజ్జల్ని స్వామి ముందు ఆ గజ్జలు మోగిస్తున్నారనమాట. ఆ గజ్జలన్నీ అలా సౌండ్ వచ్చేటట్టు కదిలిస్తున్నారు. ఇప్పుడు పూజ పూర్తయింది. ఆ స్వామివారిని యథాస్థానానికి కదిపిస్తున్నారు. ఇప్పుడు ఈ గజ్జలన్నీ తీసుకొని శివాలయంలో స్వామివారి ముందు పెట్టి పూజ జరిపించి పిల్లలకి కడతారు. అదిగోండి పూజారి గారు అవన్నీ తీసుకెళ్ళి స్వామివారి ముందు పెడుతున్నారు. డ్యాన్స్ అంటేనే స్వామి కదా, నటరాజ స్వామి, శివుడే నాట్యకారు. అలా శివాలయంలో ఈ కార్యక్రమాన్ని పిల్లలందరికీ ఫస్ట్ టైము గజ్జెగట్టే కార్యక్రమాన్ని శివాలయంలో జరుపుతున్నారు. అలా గజ్జెలు అవన్నీ అక్కడ పెట్టి స్వామివారికి పూలదండ వేసి అలంకరణ చేసి ఆ పూజ చేసి మళ్ళీ హారతి ఇచ్చారు. స్వామివారికి హారతి ఇచ్చి ఆ హారతి అందరూ తీసుకున్న తర్వాత ఆ గజ్జెలన్నీ తీసుకొని బయటికి తీసుకొస్తారు. అలా పూజా కార్యక్రమం అయిపోయింది. ఇప్పుడు అందరూ హారతి తీసుకుంటున్నారు. ఇదిగోండి స్వామివారికి ముందు పెట్టి పూజ చేసిన గజ్జెలను తీసుకొని తీసి ఇచ్చారు పూజారి గారు. వాటిని తీసుకొని పూజ ఇందాక పూజ జరిగింది కదా అక్కడికి తీసుకొచ్చి పెట్టి పిల్లలందరికీ ఇప్పుడు ఆ టీచరు గజ్జెలు కడతారనమాట. ఇలా బియ్యం పోసి ప్లేట్లో ఆ బియ్యం మీద కాళ్ళు పెట్టించి వాళ్ళందరికీ నుదుటిన బొట్టు పెట్టి ఆ పళ్ళెంలో ఆ బియ్యం పళ్ళెంలో కాళ్ళు పెట్టి గజ్జెలు కడుతున్నారు. ఆ టీచర్ గారు అమ్మ నాయనమ్మ అంట వాళ్ళు వాళ్ళు కూడా కూచిపూడి డ్యాన్సర్లే. ఇప్పుడు ఈ మేడం గారు కూచిపూడిలో పిహెచ్డి చేస్తున్నారు ఈవిడ.
అలా అందరికీ పిల్లలందరికీ వీళ్ళు పెద్ద పిల్లలు, వీళ్ళది ఒక బ్యాచ్ అంట ఈ ముగ్గురు. వీళ్ళ తర్వాత చిన్నపిల్లలు అందరికీ కూడా ఈ కార్యక్రమం అలా బియ్యంలో కాళ్ళు పెట్టించి గజ్జెలు కడుతున్నారు. స్టూడెంట్స్ అందరికీ ఇవాళే ఇలా గజ్జె పూజ కార్యక్రమంలో పిల్లలు వీళ్ళు వీళ్ళు వేరే బ్యాచ్ చిన్నపిల్లలు, వాళ్ళ తర్వాత వీళ్ళకి కూడా అలానే గజ్జెలు కట్టారు. ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి చిన్నపిల్లలందరికీ కూడా అలా బియ్యంలో కాళ్ళు పెట్టించి గజ్జెలు కట్టే కార్యక్రమం జరుగుతుంది ఇప్పుడు. చిన్న పిల్లలు ఇంత బుడ్డి బుడ్డి పిల్లలు డ్యాన్స్ వేస్తుంటే చూస్తానికి చాలా బాగుంటుంది కదా. అలా అందరికీ గజ్జెలు కట్టారు. ఇదిగోండి తను ధనుశ్రీ, తను పక్కకు వచ్చి ఆ గజ్జెలు మోగిస్తుంది. ఇప్పుడు క్లాత్ మీద ఐదు కేజీలు బియ్యం పోసి వాళ్ళతో dance చేయిస్తున్నారనమాట.
నమస్కారం పెట్టండి. One two three four five six seven eight eight nine ten. ముందుకు రండి. రైట్ లెగ్ పెట్టండి ఫస్ట్. రైట్ లెగ్ నిల్చోండి. దాని డాన్స్ చేయాలి. మీ పొజిషన్ చూసుకోండి, ఓకేనా? కొంచెం స్ప్రెడ్ చేసుకోండి, మీ కాళ్ళ స్ప్రెడ్ చేసుకోండి. దా దిగి దిగి దా దిస్ దిస్ తై దా దిగి దిగి దా దిస్ దిస్ తై దిస్ తై ద తై ద ద దా హం కిట కిట తక తోక నంగిడి తక నంగిడి తక నంగిడి తక కిట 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 దక దికు తోం తోక కిట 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 దక దికు తోం తోక దా హం దిస్ తం దిస్ తం కిట కిట దిస్ దిస్ తా ద the నంగిడి నంగిడి
రైస్ వస్తుంది ఎలాగా, దాన్ని వదిలేసి.
చాలా చేస్తారా? Two three four five six seven eight nine ten. ముందుకు రండి. అందరు ఒకటేసారి రైట్ లెగ్ బియ్యంలో పెట్టండి. రైట్ లెగ్, మీ రైట్ లెగ్. యా, Come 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 నిల్చోండి. బెండ్ అవ్వండి. వన్, రైట్ లెగ్ లేపండి. చేయండి. వన్ టూ వన్ టూ తామ్ దిగి దిగి తామ్ తత్త హత్త తై తామ్ దిగి దిగి తామ్ తత్త హత్త తై తామ్ దిగి దిగి తామ్ తత్త హత్త తై. నెక్స్ట్ స్టెప్ ఇక్కడ కూడా చెప్పరా? చేయండి. One two three four. తామ్ దిగి దిగి తామ్ తత్త హత్త తై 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 తామ్ దిగి దిగి తామ్. కొట్టుకోదమ్మా. తత్త హత్త తై. నెక్స్ట్ స్టెప్ చేయండి.
పిల్లలందరూ స్వామివారి ముందు ఇలా వాళ్ళ డ్యాన్స్ పర్ఫామ్ చేశారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.